వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ప్రముఖ నటుడు, మక్కల్ నీది మయ్యాం పార్టీ అధ్యక్షుడు కమల్ హాసన్ త్వరలో రాజ్య సభ సభ్యుడిగా ఎన్నిక కానున్నారు. గత తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కమల్ హాసన్ అధికార డిఎంకేతో పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ ఒప్పందంలో భాగంగా కమల్ను రాజ్యసభకు పంపనుంది. ఈ మేరకు అధికార డిఎంకే ఈ విషయంపై అధికారికంగా ప్రకటన చేసింది. ఈ సందర్భంగా తమిళనాడు నుంచి కమల్ హాసన్ను రాజ్యసభ పంపాలని స్టాలిన్ నిర్ణయించి ఆయన అభ్యర్థిత్వాన్ని కన్ఫర్మ్ చేశారు. కాగా రాజ్యసభలో ఖాళీగా ఉన్న 8 స్థానాలకు వచ్చే నెల 19న ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో 6 తమిళనాడు నుంచే భర్తీ కానున్నాయి. వీటిలో 4ంటిని డిఎంకే, 2ంటిని అన్నాడీఎంకే దక్కించుకోనున్నాయి. ఈ నేపథ్యంలోనే డిఎంకేకు లభించే 4 రాజ్య సభ అభ్యర్థుల్లో ఒకదానిలో కమల్ పేరు కన్ఫర్మ్ అయింది. వాస్తవానికి మక్కల్ నీది మయ్యాం పార్టీ పెట్టిన తర్వాత కమల్ హాసన్ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే రానున్న ఎన్నికల్లో డిఎంకే పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో కమల్ హాసన్ను రాజ్యసభకు పంపాలని డిఎంకే నిర్ణయించింది. ఇక తమిళనాడుకు చెందిన 6 ఎంపీల పదవీకాలం జూలై 25తో ముగియనుంది. ఆ 6 ఎంపీలు Anbumani Ramadoss, M Shanmugam, N Chandrasekaran, M Ahmed Abdullah. మొత్తానికి భర్తీ అవుతున్న ఈ సీట్లలో కమల్ హాసన్కు స్థానం దక్కనుంది. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.